పథకం కొనసాగుతోంది. టికెట్కు డబ్బులు లేకుండా ఉచితంగా మహిళలు ప్రయాణిస్తున్నారు. అయితే కొన్ని సమయాల్లో ఆర్టీసీ బస్సుల్లో ఉద్రిక్తతలు చోటు చేసుకుంటున్నాయి. బస్సులో సీటు కోసం కొందరు మహిళలు గొడవ పడుతున్నారు. తమదంటే తమదే అంటూ ఘర్షణ పడుతున్నారు. జుట్టు పట్టుకుని మరీ కొట్టుకుంటున్నారు. ఈ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.
ఓలే ఓ అమ్మ ఆగా. లేకుండా అక్కడ పోసేసినాడు, లక్కవరం పోసేసినాడు, లక్కవరం పోసేసినాడు. పైన ఎందుకు వచ్చింది గొడవ నీకు? చెప్పండి, చెప్పలేదు బాగుందా? ఓలే ఓ అమ్మ ఆగా. లేకుండా అక్కడ పోసేసినాడు.
దీంతో ఫ్రీ బస్ పథకంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఉచిత ప్రయాణం వల్లే బస్సుల్లో ఇలా జరుగుతోందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి.